నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో, అది ఏమిటి అంటే ఒక్క బీజేపీ పార్టీ మాత్రమే ఒక సబ్జెక్టు గురించి ఈ నెల ముప్పైవ తారీఖునే ఒక మంచి కార్యక్రమం తలపెట్టింది. అది ఏంటి అంటే సంచార జాతుల విముక్తి దినోత్సవం. అది యాక్చువల్గా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున జరుపుకుంటారు. కానీ రాజమండ్రిలో ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై తారీఖునే ఈ కార్యక్రమం జరపడానికి బీజేపీ పార్టీ నిర్ణయించింది. ఈ సందర్భంగా ఒక పరిశోధకునిగా ఈ సంచార జాతుల మీద వ్యాసం ఆల్రెడీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలోనే నేను రాసి ఉన్నా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్లీ మ్యాగజైన్ వచ్చేది. అందులో దక్కన్ క్రోనికల్లో, ఆంధ్రభూమిలో ప్రచురితమైంది. ఇంకేంటి, నేను గిరిజన జాతుల మీద tribal dynamics of tribal politics a study of A P అనే అంశం మీద డాక్టరేట్ పొందినవాడిని కాబట్టి అప్పట్లో సంచార జాతుల మీద కూడా ఒక స్టడీ చేయడం అనేది జరిగింది. నేను దానికి సంబంధించినటువంటి ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్తో పాటు ఎన్ని రకాల వారు సంచార జాతుల వారు ఉంటారు, వారి యొక్క ప్రవృత్తి ఏమిటి, ఎలా ఉంటుంది, ఎలాగ వాళ్ళు జీవనం సాగిస్తారనే విషయం మీద మీతో షేర్ షేర్ చేసుకుంటాను. సాధారణంగా మన ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు రకాల వారు సంచార జాతులు ఉంటారని గుర్తించారు. అంటే సంచార జాతులు అనగానే దాని పేరులోనే ఉంది, ఒక చోట స్థిర నివాసం ఉండదు, ఒక ఇల్లు అనేది ఉండదు, ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన అంటే స్థిర నివాసం అనేది ఉండదు. అంటే స్థిర నివాసం లేకుండా ఒక ఊరు నుంచి ఇంకో ఊరు ప్రయాణం చేస్తూ కాలం గడిపే వాళ్ళని సంచార జాతులు అంటాం. సాధారణ అందులోనే ఉంది పేరు. అంటే ఇక్కడ మనకి సాధారణంగా ఏం ఏం జరుగుతున్నాయంటే ఒక వృత్తిని స్వీకరించగానే, అంటే ఒక వ్యాపార రీత్యా కానివ్వండి, లేదా కళాకారులుగా వాడి యొక్క కలిగినటువంటి సంగీత పరిజ్ఞానం కానివ్వండి, లేకపోతే ఏంటంటే ఏదైనా సరే పది మంది మెచ్చేటటువంటి అభినయాలు కానివ్వండి, గారడీల ద్వారా కానివ్వండి, తర్వాత ఏంటంటే గడ ఎక్కి వాళ్ళు విన్యాసాలు చేయడం ద్వారా కానివ్వండి, అలాగే ఏంటంటే వాళ్ళు భిక్షమెత్తుకొని కొంతమంది కొంతమంది నేర ప్రవృత్తి కలిగిన ఉండి ఇలా సంచార జాతులు రకరకాల వారు ఉంటారు. అంటే వీరి గురించి పంతొమ్మిది వందల డెబ్భై రెండో సంవత్సరంలోనే అప్పటి ప్రభుత్వం ఒక ప పరిశోధనాత్మకంగా ఒక రిటైర్డ్ బీడీఓ గారు ఒక పుస్తకం రాశాడు. ఆయన సంచార జాతుల మీద. ఆయన పేరు ఏంటంటే నాగభూషణాచార్యులు అని చిర్రావూరు నాగభూషణాచార్యులు గారు, ఆయన రిటైర్డ్ బీడీఓ, ఆయన రాశారు. అంటే అప్పుడు భాట్టం శ్రీరామూర్తి గారు గిరిజన శాఖ మంత్రిగా ఉండేవారు. అంటే వారి యొక్క పుస్తకం అధీకృతంగా స్టడీ చేయటం అనేది జరిగింది అప్పట్లో. అంటే అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం పరిశీలించవలసిన బాధ్యత ఒక పరిశోధకుడిగా ఉంది. అంటే మనం ఏం చేస్తామంటే సాధారణంగా మనకి కొన్ని రకాల గురించి మనం చెప్పుకుందాం. ఇంకేంటే డొక్కలు, అలాగే పాములాళ్ళు, అలాగే ఏంటంటే దాసరి వాళ్ళు, అలాగే ఏంటంటే కొమ్ము వాళ్ళు, అలాగే ఏంటంటే దొమ్మరాళ్ళు, అలాగే ఏంటంటే నక్కలు పట్టేవాళ్ళు, అలాగే గారడీ వాళ్ళు, అలాగే కురుములు. అలాగే మనకి దొమ్మరలో మూడు రకాలు ఉన్నట్టుగా మనం తెలుసుకోవటం అనేది జరిగింది అనమాట. ఏంటి అంటే గడగ దొమ్మరలు అంటే వాళ్ళు సాము చేస్తుంటారు ఎక్కువగా. అలాగే రెడ్డి దొమ్మరలు అలాగే వాళ్ళు సంసార జీవితానికి ఓ చోటే ఉంటారు వాళ్ళు. లేకపోతే అరిదొమ్మలు అంటే వాళ్ళు సాము చేస్తుంటారు అన్నమాట, విన్యాసాలు చేస్తుంటారు అన్నమాట. ఇవే కాకుండా బాలసంతు, మొండి బండ, నక్కలాళ్ళు, పెద్దింటి గొలలు, అలాగే అంటే ఈ యొక్క అనేకమైనటువంటి ఇందులో ఉపవర్గాల వాళ్ళు ఉన్నట్లుగా మనం తోస్తుందన్నమాట. అంటే ఇప్పుడు డొక్కల వాళ్ళ గురించి ఫస్ట్ తెలుసుకుందాం. అంటే డొక్కల వాళ్ళు అని ఉంటారు. వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా దేవ్ భగవంతుడి యొక్క ప్రేగు నుంచే మేము పుట్టాము అనే ఒక నమ్మకం వాళ్ళు, దైవ చింతన కలిగి ఉంటారు వీళ్ళు. అలాగే ఏంటంటే రెండోది ఏంటి అంటే పాములళ్ళు చూస్తుంటాం మనం. పాములు అయ్యా మేము పాములు రకరకాలుగా పాటలు పాములు పట్టడం, పాములు పెట్టి విన్యాసాలు చేయటం, అంటే పాముల పదవి చూపించి రకరకాల పాములో ఉండే విషం తీసి వాళ్ళు అది కూడా అమ్ముకుంటుంటారు, అది కూడా జీవనాధారం వాళ్ళు. అలాగే దొమ్మర్లు వాళ్ళు ఆటలాడుతుంటారు, అంటే గెడ సాన్యం ఉంటారు. ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు హైదరాబాద్లో కనిపిస్తుంటారు. ఇక్కడ కూడా మన పండగ టైంలో, పండగ సమయాల్లో మనకు కూడా పల్లెటూరులోనే కనిపిస్తుంటారు దొమ్మర్లు అన్నమాట. అంటే తాడు గట్ట తాడు మీద నడుస్తూ ఉంటారు అన్నమాట గెడ పట్టుకుని. అలాగే ఏంటంటే దాసరి వాళ్ళు, దాసరి వాళ్ళు అనగానే ఏంటంటే మనకి కథలు చెప్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఇల్లు తిరుగుతూ సంస్థ ఒక మంచి కథలు రా రామాయణం కానీ మహాభారతం కానీ కథలు చెప్తూ ఉంటారు వాళ్ళు దాసర్లు. తర్వాత ఏంటంటే నక్కలాళ్ళు, నక్కలు నక్కలాళ్ళు. తర్వాత ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా అంటే గారిడీ వాళ్ళు, అలాగే కాటి పాపలు, అంటే కాటకాపర్లుగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది మన ఈ యొక్క సంచార జాతులుగా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇదే కాకుండా గుంపుల వాళ్ళు నామిడిక్స్ ఉంటారన్నమాట. గుంపుల వాళ్ళు అని చిన్నప్పుడు మాకు వచ్చేవారు అనమాట. అంటే బాగా చిన్నతనం మాకు అప్పట్లో ఏంటంటే ఈ కొంతమంది ఒక గ్రూపు వచ్చేవారు. అంటే మగాళ్ళు, పిల్లలు, పెద్దాళ్ళు అందరూ కూడా, అంటే దాదాపు ఒక పదిహేను ఇరవై మంది ఒక గుంపు వచ్చేవారు అనమాట. అంటే వాళ్ళ పని ఏంటంటే అడుక్కోవడమే. అంటే ప్రతి ఇంటికి కూడా కంపల్సరీగా అప్పట్లో గ్రామాధికారులు ఉండేవారు. అంటే గ్రామకరణం గారు, మున్సబు గారు. ఆ మున్సబు గారు ఏం చేసేవారు అంటే నౌకరు ఇచ్చి అధికారికంగా వాళ్ళందరి ఇళ్ళకి కూడా పంపించేవారు అన్నమాట కూడా. అంటే అంటే వాళ్ళు సరిగ్గా ఏదైనా సరే ఏమాత్రం ఆ మాత్రం కూడా వాళ్ళకి ఒక రకమైన కంపెనీ అని లేకపోయినట్లయితే వాళ్ళు దొంగతనాలు కూడా చేసేవారు, ఉన్నత పట్టుపోయేవారు అన్నమాట వాళ్ళు. అందుకోసం ఏంటంటే వాళ్ళు గుంపులు అనేవారు అనమాట. అలాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే అన్ని రకాలుగా వాళ్ళు ఇన్ని రకాలుగా అంటే ఏంటంటే మనం బుడబుక్కల వాళ్ళ గురించి చెప్పుకున్నాం, అలాగే దాసరి వాళ్ళ గురించి చెప్పుకున్నాం, నక్కల వాళ్ళ గురించి చెప్పుకున్నాం, గారిడి వాళ్ళ గురించి చెప్పుకున్నాం, సత్య సంచార జాతుల్లో దొమ్మల గురించి చెప్పుకున్నాం. తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇంకొక రకం కూడా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఈ మధ్యన ఎస్టీ కిందగా జమ కొట్టారు. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు స్టూవర్ట్పురంలో ఉన్నటువంటి ఎరుకుల వారు. వాళ్ళు ఏంటంటే వాటి మీద సినిమా కూడా వచ్చింది. వాళ్ళు నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళే, అక్కడ తప్పు చేసినట్లయితే వాళ్ళే చేస్తారు అని వాళ్ళ మీద బలవంతంగా ఒప్పించడం, వాళ్ళని బాధ పెట్టడం. దానికోసం ఏంటంటే అప్పట్లో పెద్ద ప్రత్యేకమైన స్టడీ చేసింది ప్రభుత్వం. చేసి అక్కడున్న పిల్లలందరూ కూడా ప్రత్యేకమైన విద్యా విధానానికి ప్రత్యేకంగా ఇంకో మరో చోటకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ చేత చదువు చెప్పించి విద్యాబుద్ధులు చెప్పి వాళ్ళని ఈ ఈ ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వాతావరణం నుంచి పూర్తిగా మరల్చడానికి ప్రభుత్వం అప్పట్లో ప్రభుత్వం కృషి చేసింది. మరి నిజంగా చాలామంది ఆ జాతిలో ఉన్నవాళ్ళు మంచి ఉద్యోగాలు పొంది ఉన్నారు, బాగా చదువుకున్న వారు కూడా మంచి సెటిల్ అయ్యి ఉన్నారన్నమాట. అంటే ఇది ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వం అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ప్రత్యేకంగా అంటే బీజేపీ పార్టీ ద్వారా మనం ప్రభుత్వాన్ని కోరవలసింది ఏంటి అంటే ఈ సంచార జాతుల వారి యొక్క జీవన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే సంచార జాతులు గుంపుల వాళ్ళు ఉన్నారు, గారడీ వాళ్ళు ఉన్నారు, నక్కలాళ్ళు ఉన్నారు, దాసరి వాళ్ళు ఉన్నారు, బుడబుక్కల వాళ్ళు ఉన్నారు, దొమ్మర్లు ఉన్నారు, డొక్కలాళ్ళు ఉన్నారు, పాములు పట్టి వాళ్ళు ఉన్నారు. వీళ్ళ యొక్క పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, అది కావాల్సింది. ఈ సబ్జెక్ట్ అనేది ఏంటంటే చాలా మంచి నిజంగా బీజేపీ తీసుకునే ఈ సబ్జెక్టు ఈ యొక్క సంచార జాతుల విముక్తి దినోత్సవం గురించి అక్టో ఆగస్టు ముప్పై ఏడవ తారీఖున జరగబోయే ఈ దీని సందర్భంగా వీటి మీద ఒక్క పరిశీలన మనం చేయటం అనేది నాకు చాలా చాలా ఒక పరిశోధకుడిగా చాలా సంతోషిస్తున్నాను నేను. ఇంకేంటే ఇంకా మనకు చరిత్రకు అందనే, ఇంకేంటే మనం ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అని చేయాలంటే గ్రాస్ రూట్ లెవెల్లో ప్రభుత్వం ఒక ప్రాక్టికల్గా ఒక ఒక రీసెర్చ్ అనేది చేపట్టాలి. అంటే వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే ఎవరికైనా సరే irrespective of caste or creed మొత్తం ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా అందరికీ ప్రభుత్వం అందజేస్తుంది, కాదని అంటలేదు. కానీ వీళ్ళు నామిడిక్ ట్రైబ్, ఒక చోట ఉండరు కదా వీళ్ళు, అలా తిరుగుతూ ఉంటారు, ఓ చోట నుంచి ఇంకో చోట తిరుగుతూ ఉంటారు. అంటే ఏంటి వీళ్ళు కళాకారులు కొంతమంది, అందులో ఏంటంటే వ్యాపారం చేసుకుంటూ కొంతమంది వెళ్తుంటారు. టేక్ ఫర్ ఎగ్జాంపుల్ కుమురులు, వీళ్ళు ఏమంటారంటే కురుములు అంటారు, కురుములు అంటారు తెలంగాణలో. మరి వాళ్ళు ఏంటంటే ఒక చోట ఉండరు, ఒక చోట బయలుదేరినట్లయితే వాళ్ళు అలాగా అంటే కూడా గొర్రెలు ఉంటాయి, గొర్రెలు మేపుకుంటూ వెళ్ళిపోతుంటారు అన్నమాట వాళ్ళు.
అలాగే పాములు అంటారు, ఓ చోట ఉంటారు వాళ్ళు. బుడబుక్కల వాళ్ళు ఉంటారు ఓ చోట. బుడబుక్కల వాళ్ళు ఎక్కడ కనిపిస్తుంటారు మనకి? పండగ రోజులే కనిపిస్తుంటారు అన్నమాట వాళ్ళు. అలాగే ఏంటంటే ఈ నా దాసరి వాళ్ళు కూడా ఏంటంటే కథలు చెప్పుకుంటూ అలాగ జీవనం సాగిస్తూ ఉంటారు అన్నమాట. అంటే కొంతమంది నీతివర్తులే ఉంటారు, కొంతమంది అంటే నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది భిక్షమే వాళ్ళు బాగా ఉన్నారు. అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అనేది తెలిసి తెలుసుకోవాల్సిన బాధ్యత మరి నిజంగా ప్రభుత్వం ఇటువంటి దాని మీద ఒక మంచి స్టడీ ఇది. ఇంకేంటే ఈ సంచార జాతుల వారు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి ప్రభుత్వమే చేయగలదు ఇటువంటి పని. అందుకోసం ఏంటంటే దీనికి ఒక మంచి సబ్జెక్ట్ ఏంటంటే మా బీజేపీ చాలా నాకు చాలా చాలా I must really appreciate appreciable the party. ఎప్పుడు కూడా ప్రభుత్వం ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఒక పార్టీ కానివ్వండి, ఒక సమాజంలో ఒక వర్గం గురించి ప్రత్యేకమైన స్టడీ చేయడానికి మనం పూనుకోవడం, వాళ్ళ గురించి మనం మాట్లాడడం అనేది కూడా ఇది చాలా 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 సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. అలాగే ఏంటంటే ముఖ్యంగా మనకి ఈ వీటి గురించి ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, కానీ వాటికి వాళ్ళకు కూడా ఉంటున్నాయా లేదా అనేది ఒక్కసారి దృష్టి పెట్టి మన ప్రభుత్వం కూడా చేయాలని వినమ్రంగా కోరుకుంటూ మరి ఈ సంచార జాతుల గురించి మరి నేను చేసినటువంటి చిన్న విశ్లేషణ మరి మీకు సంతృప్తిగా ఉన్నట్లయితే, మరి మీకు సంతోషంగా ఉన్నట్లయితే, మీకు కొంతవరకు నాలెడ్జ్ మనం పొందామని అనుకున్నట్లయితే షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, దీన్ని లైక్ చేయండి, మీ యొక్క కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే పరిశోధకుడికి మనకి కోరుకునేది ఏంటంటే మన యొక్క అవు అవుట్కమ్ ఎలా ఉంది అంటే మనం చేసిన ప్రయత్నం ఎంతమంది దీన్ని స్వీకరించారు, ఏదైనా కొద్దిగా ఉపయోగకరంగా ఉందా, మనం ఏదైనా సరే చేసే పని ఏంటంటే ఉపయోగకరంగా ఉందంటే యూటిలిటీ అంటారు దీన్ని. మనం ఎకనామిక్స్లో యూటిలిటీ ఉండాలి. యూటిలిటీ ఇలా ఉంది అనుకున్నట్లయితే అంటే నేను యూటిలిటీ ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి సబ్జెక్టు మా పార్టీ తీసుకుంది, మా పార్టీలో ఏంటంటే ఒక క్రియాశీలక సభ్యుడిగా నేను ఈ సబ్జెక్టు మీద నాకు తెలిసినటువంటి విషయ వివరణ చేసిన అవకాశం నేను తీసుకున్నందుకు మీరందరూ కూడా దాన్ని నన్ను సహకరిస్తారని ఉద్దేశంతో మరొక్కసారి సెలవు తీసుకుంటూ మీ doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక సెల్. నమస్కారం.